పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో టెన్త్ పరీక్షలపైన విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సదస్సుకు పలువురు వక్తలు హాజరై విద్యార్థులకు సూచనలు చేశారు. పరీక్షల్లో ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ప్రశాంతంగా రాసి మంచి మార్కులు సాధించాలని ఆకాంక్షించారు. పరీక్షల్లో సమయాన్ని వృధా చేసుకోవద్దని, సమయస్ఫూర్తిగా వ్యవహరించాలని సూచించారు మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, ప్రతినిధులు వలస నిలయ, Mateti Srinivas, Satish, Indian public school correspondent Mateti Sanjeev, principal Krishnapriya, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Eight hours, ten hours, twelve hours for this day because tomorrow is exam.
మీకు మార్చిలో ఎగ్జామ్ ఉంటుందని తెలుసా లేదా? ఫస్ట్ డేనే తెలుసు కదా, జూన్లోనే తెలుసు కదా మీకు మార్చిలో ఉంటుంది అని. ఎప్పుడు చెప్పిండ్రు? నిన్న చెప్పిండ్రా? ఎప్పుడు చెప్పిండ్రు? పదేళ్ళ కిందనే చెప్పిండ్రు.
మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము S S C board exam March eighteenth నుండి ఎగ్జామ్స్ పిల్లలకి స్టార్ట్ అవబోతున్నాయి. పిల్లలకి ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ఎలా చదువుకోవాలి, ఎలా పరీక్షల్లో అత్యున్నతమైన మార్కులు సాధించాలి అనే ఒక సారాంశాన్ని తీసుకొని ఎగ్జామ్ ఒత్తిడిని ఎలా తట్టుకోవాలి, తట్టుకొని ఎలా జయించి అత్యున్నతమైన మార్కులు సాధించాలనే ఒక అంశాన్ని తీసుకొని అన్ని స్కూల్స్కి తిరుగుతున్నాం. ఈరోజు మన సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం మన సుల్తానాబాద్ నగరంలో ఉన్న ఒక ఉన్నతమైన విద్యా సంస్థ ఇండియన్ పబ్లిక్ స్కూల్లో ఈ కార్యక్రమం టెన్త్ క్లాస్ పిల్లలకు మాత్రమే ఏర్పాటు చేయబడింది. ఈ క్లాస్ ద్వారా పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడము, చదవడం ఎలాగో నేర్పడము, ప్రణాళికాబద్ధంగా చదవడం ఎలాగో నేర్పడము, దాని ద్వారా అత్యున్నతమైన టెన్ జీపీఏ తెచ్చుకోవడానికి వాళ్ళకి ఉప ఉపకరించేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాము. ఇది లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా ఈ ప్రయత్నం జరుగుతున్నది. ఈ ఈ స్కూల్కి రావటం, ఇక్కడ ఈ పిల్లలతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.